అవనీని ఊర్లో జనం మొత్తం అవమానించడంతో చాలా బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ నుండి అక్షయ్ అయితే అవని చెయ్యి పట్టుకొని మరీ తీసుకొని మళ్ళీ అదే ప్లేస్కి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ అయితే స్టేజ్ మీదకి అవనీని తీసుకొని వెళ్ళి మరీ మైక్ తీసుకొని, నా భార్యను మీరెవ్వరూ ఒక్క మాట అనడానికి కూడా వీలు లేదు, ఆ హక్కు మీకు లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే అలా అక్షయ్ వైపు చూస్తూ ఉండిపోతారు. అయినా నా భార్య ఈ ఊర్లో పుట్టకపోయినా సరే మీకోసం ఎంతగా ఆలోచిస్తుంది, మీ పిల్లల చదువుల కోసం ఎంతగా ఆలోచిస్తుందో అవి మీకు అర్థం కావటం లేదా? తప్పులే వెతుకుతున్నారు కానీ అందులో ఎంత మంచి చేస్తుందో మీకు అర్థం కావటం లేదా? అయినా మీరెవరని నా భార్యను ఏదైనా అనడానికి మీకు ఏం హక్కు ఉందని అంటున్నారు నా భార్యని అని చెప్పేసి అయితే చాలా గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. ఆ మాటలు విని ఊర్లో జనం మొత్తం వాళ్ళ తలనల్లా అయితే కిందకి దించేసుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవనికి అందరూ క్షమాపణలు అయితే చెప్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న అవని అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో కోటిలింగం కొన్ని పోస్టర్లు తీసుకొని అక్కడికి వస్తూ ఉంటాడు. ఇదిగోండి, వీటి వల్లనే అవని మేడం గారిని అందరూ తప్పు పడుతున్నారు. ఈ తప్పుడు పని ఎవరు చేసి ఉండాలో మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈ తప్పుడు పని చేసిన వాళ్ళని మీరు ఊరికనే వదిలిపెట్టకండి అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న కోటిలింగం అయితే చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే అవును నువ్వు చెప్తుంది కూడా నిజమే, ఈ తప్పుడు పని ఎవరు చేశారో వాళ్ళ సంగతి నేను ఇప్పుడే తేలుస్తాను అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కోపంగా ఏకలింగం దగ్గరికి అయితే బయలుదేరుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కమల్, శ్రీకర్ అలాగే అక్షయ్ వాళ్ళు అయితే ఏకలింగం దగ్గరికి వెళ్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న ఏకలింగం అయితే ఏంటి వీళ్ళు ఇలా వస్తున్నారా అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ చాలా కోపంగా నువ్వు ఒక మనిషివేంట్రా అని చెప్పేసి అయితే అంటూ ఏకలింగం చంప మీద చాలా గట్టిగా కొడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. నా భార్యని ఏదైనా అనడానికి నువ్వు ఎవర్రా, నా భార్యను బాధ పెట్టిన నిన్ను ఊరికనే వదిలిపెట్టను అని చెప్పేసి అయితే చాలా కోపగించుకుంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.